గౌరవ శ్రీ చెన్నూరి రూపేష్ గారి మరియు డిఎస్పి శ్రీ రామ్మోహన్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు శివలింగం సిఐపి జహీరాబాద్ టౌన్ గారి ఆదేశానుసారం నేను మరియు మా ఎస్ఐ గారు మరియు మా టౌన్ సిబ్బంది అందరితో పరంపర స్వీట్ హౌస్ ముందు ఈరోజు ఉదయం 6 గంటల సమయంలో వాహనాల
చెప్పిరా సార్ అది? చెప్పిరా సార్, ఇది చెప్పిరా?
తనిఖీ నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులు
రాజేషా?
మూడు ద్విచక్ర వాహనాలపై జహీరాబాద్ వైపు నుంచి హైదరాబాద్ వైపు వెళుతుండగా అనుమానాస్పదంగా ఉండడంతో వారిని పట్టుకొని విచారించగా వారు ముగ్గురు కూడా ఇటు వాహనాలను సంగారెడ్డి, సదాశివపేట్, జహీరాబాద్ పట్టణాలలో దొంగిలించినట్టుగా తెలపడం జరిగింది.
ఆఫీస్కి వచ్చారా?
వారు గత 6 నెలల నుంచి ఇటు దొంగతనాలకు పాల్పడుతూ వాటి అన్నిటినీ వారి వారి స్థలాల దగ్గర పెట్టుకోవడంతో వాటిని మా సిబ్బంది వారి అందరి సహకారంతో అట్టి వెహికల్లను టోటల్గా 19 స్ప్లెండర్ ప్లస్ వెహికల్స్, 4 ప్యాషన్ ప్లస్, 1 HF deluxe, 1 shine వెహికల్స్ను పట్టుకోవడం జరిగింది. వీరు దీంట్లో A1 Machkuri Vinod Kumar alias Begar Raju alias Chintu, A2 Mohammed Zubair, A3 Mohammed Shafi. వీరు ముగ్గురు కూడా ఈ వీళ్ళిద్దరు A2 A3 ఇద్దరు జహీరాబాద్ పట్టణానికి సంబంధించిన వారు. A1 Shamsuddinpur Raikode మండలానికి సంబంధించిన వ్యక్తి. వీరు ముగ్గురు కూడా గత 6 నెలల నుంచి ఈ విధంగా దొంగతనాలు చేస్తున్న వీటిని చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 15 లక్షలు ఉంటుంది. ఇటు విషయంలో రామ్మోహన్ రెడ్డి డిఎస్పీ గారు, శ్రీ జహీరాబాద్ డిఎస్పీ గారు ఎస్ఐని మరియు సిబ్బందిని, టౌన్ సిబ్బందిని ఇటు రికవర్లో పాల్గొన్న అందరినీ అభినందించడం జరిగింది.